హార్వెస్ట్కి రెడీ అయిన పచ్చిమిర్చి అండి వచ్చాయి మనకు. మొత్తం ఇదే పాట్ నిండా పెట్టాను కదా, ఎంత బాగా వచ్చాయి ఒక్కొక్కటి చూసారా. ఇప్పుడు వచ్చింది అసలు. చెట్టు సైజ్ చూడండి. ఫస్ట్ ఖాతా ఇది. ఇప్పుడు ఇది ఉన్నాయండి నారు, కింద మర్చిపోయాను, ఇంకో పాట్లో పెడదాం. ఇక ఇన్ని వచ్చాయంటే ఇంకెక్కడ లేవు. అంటే మనకు ఎక్కువ కావాలంటే ఇంకా ఎక్కువ పెట్టాలి. మన గార్డెన్లో కొత్తగా దోసకాయ అయిందండి. అసలు మనం ఇది సీడ్ అనేది మన ఇంట్లోదే, మనం ఏమీ సపరేట్గా వేయలేదు. మామూలుగా కట్ చేసినప్పుడు ఉంటుంది కదా, అవి అన్నీ అలానే వేసాను. చాలా మొక్కలు వచ్చాయి. అసలు ఇది కాయ ఎప్పుడైందో కూడా నేను చూడలేదు. ఎంత హ్యాపీ అనిపించింది. ఒక చిన్న కొమ్మకు చెట్టు బ్యాక్ సైడ్ వేలాడబడ్డది అది. నేను ఏం పాలినేషన్ చేయలే, ఏం చేయలే, ఎనీథింగ్. వేరే వాళ్ళు ఎందుకో మొక్కలు చేమంతి మొక్కల కోసం అని వచ్చారు. వాళ్ళు చూస్తే చెప్పారు, అక్క ఈడ ఏదో అయినట్టుంది కాయ అంటే దోసకాయ. ఎంత బాగా లోపల అంత పెద్దగా అయిందండి. నాకైతే వండర్, I'm full happy. ఇది మన విత్తనాలు జస్ట్ కట్ చేసిన వేసాను, వేస్ట్ ఎందుకు పాడేయడమని, అవే చాలా బాగా వచ్చాయి. వర్షం పడ్డాక ఇలా ఉంటుంది మన, చూసారా, గట్టిగా అయిపోతుంది. కొంచెం పెడితే ఇలా అంటే. అల్లం నాటుకుందామండి, అల్లం తీసుకొచ్చాను.
నాటుతున్నాను అల్లము. చూడండి ఇలా పెడుతున్నాను పైకి. ఇక్కడ షీరోకి టైంపాస్ కాక కూర్చున్నాడు. అదిగో ఇక్కడ ఓన్లీ మన కనకాంబరం చెట్టు ఉందండి. ఇక్కడ పోకపుల చెట్టు ఇది లాస్ట్కి ఉంది. ఈ ప్లేస్లో ఖాళీ ఉందని పెడుతున్నాను అల్లం. మొత్తం నాటుకున్నాము. మట్టి వేసుకుందామండి. ఇటు చూడండి, ఇక్కడ కూడా అల్లం. ఉల్లికాడలు తీసుకుందామండి. ఉల్లికాడలు కూడా మనం హార్వెస్ట్ చేసుకుంటున్నాం, ఎందుకంటే ఉల్లి బాగా వచ్చింది. దీంతో కూడా మనం కర్రీ కానీ మనం రైస్ కూడా ఉల్లికాడల రైస్ కూడా చేసుకోవచ్చు. ఇది అందుకని ఉల్లికాడలు తీసుకుంటాను. ఇది కూడా మనకు మంచిగా డైజెషన్కి చాలా మంచి యూస్ఫుల్ అండ్ చాలా బాగుంటుంది. మనకు ఉల్లికాడలు కూడా నేను హార్వెస్ట్ చేసుకోవడం జరిగింది. ఇవండి ఈరోజు నేను కోసుకున్న కూరగాయలు. ఫస్ట్ మన గార్డెన్లో వచ్చిన పచ్చిమిర్చి, ఉల్లికాడలు అండ్ పునగంటి కూర. పునగంటి కూర అంటే ఎప్పుడంటే అప్పుడు మనం హార్వెస్ట్ చేసుకునే ఉంటాం. రెండు కరివేపాకు కొమ్మలు. ఇదిగోండి ఆర్గానిక్గా మనం పండించుకున్న పచ్చిమిర్చి, ఉల్లికాడలు అండ్ పునగంటి కూర. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Happy gardening.